నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లా టిడిపి పార్టీ ఆఫీస్ నందు నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించారు. అనంతరం కర్నూలు పెద్ద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్లో వాళ్ళు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బస్తిపాటి నాగరాజు, జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, టీడీపీ నాయకులు నాగేశ్వరరావు యాదవ్, కార్పొరేటర్లు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి మాట్లాడుతూ జిల్లాలో గెలిచిన ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు కింది స్థాయి కార్యకర్తల వద్ద డీలర్ షాప్లకు ఇప్పిస్తామని లక్షల్లో డబ్బులు తీసుకున్నారు. సొంత కార్యకర్తల నుంచి డబ్బులు తీసుకోవడం ఏంటి? అలాగే కర్నూలు ఎంపీని పనులు చేయకుండా కొందరు అడ్డుకుంటున్నారు. మేము టీడీపీ పార్టీని నమ్ముకొని పనిచేసి అవమానాలు ఎదుర్కొని జైలుకు వెళ్ళాము. వ్యవహారాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి తెలిపారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
నందమూరి తారక రామారావు యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వద్ద కార్యకర్తలు అందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. మహనీయుడు, మహాత్ముడు తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశాడో కూడుగుడ్డ ఇవన్నీ పూర్తిగా ఇచ్చాడు. ఏదైతే రైతాంగాన్ని కాపాడాలో సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వకుండా తెలుగు గంగ ప్రాజెక్టు మొదలుపెట్టి పూర్తి చేసి.
అయితే ఈసారి లోకేష్ గారి రెక్కల కష్టం మీద చంద్రబాబు నాయుడు గారు అహోరాత్రులు అవమానాలు జైళ్ళకు పోయి అధికారం తీసుకొని వస్తే కొంతమంది ఎమ్మెల్యేలు లేక కొంతమంది ఇన్ఛార్జీలని పేర్లు చెప్పుకొని కార్యకర్తల దగ్గర 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు లంచాలు తీసుకొని మనం బియ్యం డీలర్షిప్లు లేకుంటే గ్రామ ఇవన్నీ తీసుకుంటే ఎంత తప్పండి ఇది. ఇది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే ఎంత బాధ అనిపిస్తుంది. మన కార్యకర్తల దగ్గర మనం లంచాలు తీసుకుంటే ఎట్లా?
ఎక్కడ మనం సమన్వయంతో పోవాలి? ఏ లీడర్ ఎట్లా పనిచేసినాడు, ఏ కార్యకర్త ఎట్లా పనిచేసినాడు, పనిచేసిన కార్యకర్తకి తగ్గ గుర్తింపు ఇవ్వాలి. జైల్లో పోయినోడు, రోడ్ల మీద పొరలాడినోడు, ఆర్థికంగా నష్టపోయినోడు, ఆడనే ఉన్నాడు, నిన్న మొన్న వచ్చినోడు వైసీపోడు ఏదో లప్టంగా వేసుకొని పోతే ఎట్లా? ఈరోజు వర్ధంతి సందర్భంగా అందుకోసమనే చంద్రబాబు అవమానాలు పొందింది, అందుకోసమనే చంద్రబాబు నాయుడు జైలు పోయింది. అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జెండాను నమ్ముకొని జైల్లో పోయినారు. మేమంతా బుల్లెట్లు గాయాలుగా ఈరోజు తిరగబడి మేము ఫైట్ చేసినాం. చంద్రబాబును నమ్మినాం, లోకేష్ని నమ్మినాం, తెలుగుదేశం పార్టీ జెండాను నమ్మినాం. ఈరోజు నమ్మిన కార్యకర్తలకు, నాయకులకు ఈరోజు ఇంత అవమానాలు, ఇది చాలా రాంగ్ పోతుంది. కాబట్టి వెంటనే మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం కర్నూలు జిల్లా యొక్క పరిస్థితుల్ని. ఎందుకనంటే ఇక్కడ నా జిల్లా అధ్యక్షుడిగా నేను కన్నా ఉన్న విషయాలు చెప్పకపోతే నేను తెలుగుదేశం పార్టీకి మోసం చేసిన వాడిని అవుతాను. కాబట్టి ఖచ్చితంగా నేను తెలియజేస్తాను ఇది అని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తాం. అందరూ కూడా ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం బ్లడ్ క్యాంపులో అందరూ పాల్గొందాం, బ్లడ్ ఇద్దాం. మీకు మంచి రోజులు ఉన్నాయి అందరికీ, ఎవరు బాధపడాల్సిన పని లేదు. నష్టపోయినా కష్టపడిన కార్యకర్తలకే పదవులు వస్తాయి. చంద్రబాబు గారికి అన్నీ తెలుసు, లోకేష్ గారు ప్రతి పిన్ టు పిన్ అన్ని విషయాలు తెలుసుకుంటున్నాడు. ఒక నెల అటు ఇటు కావచ్చేమో కానీ ఎవరు కూడా మీరు భయపడొద్దండి అని చెప్పి కార్యకర్తలకి నేను భరోసా ఇస్తున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.